గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని బీజేపీ మండల అధ్యక్షులు ఎడపల్లి పరశురాం అన్నారు. బోయిన్పల్లి మండలానికి ఉపాధి హామీ ద్వారా సీసీ రోడ్ల నిర్మాణానికి 1,15,00,000 రూపాయల నిధులు మంజూరయ్యాయి. దీంతో బోయిన్పల్లి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ బోయిన్పల్లి మండల అధ్యక్షులు ఎడపల్లి పరశురాం ఆధ్వర్యంలో ప్రధాని మోదీకి karimnagar పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బోయిన్పల్లి మండలంలో ఉన్న 23 గ్రామాలకు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా సీసీ రోడ్ల నిర్మాణం కోసం 1,15,00,000 రూపాయల నిధులు కేటాయించడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ karimnagar జిల్లా కౌన్సిల్ సభ్యులు ఉదారి నరసింహాచారి, బొంగాని అశోక్ గౌడ్, సుంకపాక ప్రభు, శ్రీనివాస్ రెడ్డి, రాజూరి కిరణ్, కళ్యాణం అనిల్, సింగరి వెంకటేష్, గంగాధర్ చారి, అనిల్, సాయి కుమార్, రాజేశం, మెరుపుల గంగాధర్, రామానుజం, ధర్మేందర్, అజయ్, ప్రశాంత్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు, మా ఈ యొక్క karimnagar పార్లమెంటు సభ్యులు మాకు బోయినపల్లి మండలానికి ప్రతి గ్రామానికి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 1,15,00,000 రూపాయలు కేటాయించినందుకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మరి బండి సంజయ్ కుమార్ గారికి ఈరోజు పాలాభిషేకం చేసిన సందర్భంగా ఈరోజు బోయినపల్లి మండలంలో మేము భారతీయ జనతా పార్టీ మొత్తం మండల నాయకులు, జిల్లా నాయకులు ఇక్కడికి ఇచ్చేసిన సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో అనేక విధాలుగా సంబంధ వర్గాలకు న్యాయం చేస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ బోయినపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ మేము పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క బండి సంజయ్ కుమార్ గారు తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ అంటే ఏంది అని ఎక్కడుందన్న పార్టీని ఇక్కడ రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళినటువంటి ఘనత బండి సంజయ్ కుమార్ గారు.